దేశ తొలి ప్రధాని నెహ్రూని విమర్శించే నైతికత బీజేపీ నాయకులకు లేదన్నారు TPCC working president Jagga Reddy. Singur, Manjira డ్యాంలు మొదలు దేశంలో ఎన్నో ప్రాజెక్టులు కాంగ్రెస్ కట్టింది అన్న Jagga Reddy బీజేపీ ఏం చేసిందో చెప్పాలన్నారు. 16 ఏళ్లు పీఎంగా ఉన్న నెహ్రూ ఎన్నో ప్రాజెక్టులు కట్టారని, మరెన్నో ఇండస్ట్రీలు స్థాపించారని, 10 ఏళ్లలో మోదీ కట్టిన ఒక్క ప్రాజెక్టు పేరు చెప్పగలరా అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సవాల్ విసిరారు Jagga Reddy.
నేను ఒక మాట బీజేపీ నాయకత్వానికి అడుగుతున్నా. బీజేపీ నాయకత్వానికి ఏమడుగుతున్నా, కిషన్ రెడ్డి గారు ఆయన ప్రెసిడెంట్ కాబట్టి ఏమడుగుతున్నా అంటే, 16 సంవత్సరాల నెహ్రూ గారు పరిపాలనలో అనేక డ్యాములు కట్టిర్రు. మరి మోడీ గారు 10 ఏళ్ళు ప్రజల అవకాశం ఇచ్చారు కదా, ఒక డ్యాము మేము కట్టినాము మోడీ గారి ప్రభుత్వంలో అని మీరు దీని మీద ఛాలెంజ్ చేయగలుగుతారా? ఎస్, మేము ఒక డ్యామ్ కట్టినాము, ఒక 30,000 మందికి, 40,000 మందికి, 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చి ఒక ఇండస్ట్రీ తెచ్చినాము అని గల్లా ఎగరేసి చెప్పే ఒక దమ్ము తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి ఉందా? ఛాలెంజ్ చేయగలుగుతారా కాంగ్రెస్ పార్టీని?